Надоки! ఇక్కడ రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి సంబంధించి జాతీయ పథకాలతో ర్యాలీ నిర్వహించడం ఈ యొక్క కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు అదేవిధంగా మా జాతీయ నాయకులు స్వామి ప్రభాస్ గారు అదేవిధంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా రాజీవ్ వాసే గారు ముఖ్య అతిథులుగా వనపర్తి ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని యువతతో ఈరోజు స్వతంత్ర సమరణించిన పార్క్ వర్క్ ఉదయం ఈ యొక్క ర్యాలీని ఇక్కడ స్వతంత్ర సమర యోధులు అందరికీ కూడా దండలు వేయడం కూడా ఈరోజు జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు నడిపించిన జిల్లా అధ్యక్షులు దత్తు గారికి అలాగే ప్రతి ఒక్క నాయకులకి నేను ఈ యొక్క కార్యక్రమం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భారత్ మాతాకి భారత్ మాతాకి ప్రతి పౌరుడికి అవగాహన కల్పించాలి ప్రతి భారతీయుల్లో జాతీయవాదం పెంపొందింపజేయాలి ఆ ద్వారా ఈ భారతదేశం నాది ఈ భారతదేశం యొక్క సమగ్రతను సార్వభౌమార్థాలను మాట్లాడుకునే బాధ్యత నాది అదే ఒక అవగాహన ప్రతి ఒక్కరిలో పెంపొందించడం కోసం నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గత మూడు సంవత్సరాలుగా స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రశ్నించి ప్రతి ఇంటిపైన ప్రతి వ్యాపార సంస్థ పైన వివరణ పతాకాన్ని ఎగరవేయాలనేది నరేంద్ర మోడీ గారి ఆలోచన దానిలో భాగంగానే గత మూడు నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈరోజు రాజమనేందవరం సిటీ నియోజకవర్గంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ యువ మార్చ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ఆధ్వర్యంలో పెద్దలు సోమవీర్రాజ్ గారి ముఖ్య హాజరు కావడం జరిగింది అదేవిధంగా మిత్రులు సిటీ శాసనసభ్యులు ఆదిరెండి శ్రీనివాస్ గారు కుటుంబాలు కూడా జరిగింది మరి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి స్వాతంత్ర సమరయోధుల విగ్రహాల కుటుంబాలను వాళ్ళకి తీరుతూ ఈ కార్యక్రమాన్ని ముందేస్తడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఈ భారతదేశం నాది ఈ భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత నాది అందరం జాతీయవాదులం భౌతికవాదులం ఆ దిశగా ముందుకు వెళ్ళాలనేది వాళ్ళు నరేంద్ర మోడీ గారు প্রজক্ষণ তুমি প্রত্যুধু অর্থন বিজ্ঞাপন शुभ आशिष मांगे दाने तमजय जय दाधा जन गन मंगल दायन जय गे भारत भाग्य विधाता जय हे जय हे जय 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 जय, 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 जय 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 जय। பாரத் மாதாக்கி

చెప్పండి సార్ మరికి నమస్కారం జాతీయ జెండా యొక్క పెంచాలి ఎవరిన ప్రాంతం మాది భారతదేశం మాది అనే చెప్పి ప్రతి ఒక్క భారతీయుల్లో కలగాలి అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు గత మూడు సంవత్సరాలుగా హర్గర్ తెరంగా అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి దేశవ్యాప్తంగా అమలు చేయడం చెప్తా ఉంది ప్రతి ఇంటిపైన జాతీయ స్వాతంత్ర దినోత్సవ సమర్థి స్వాతంత్ర దినోత్సవ ఫలాలు మనం కనుక అనేది ప్రతి ఒక్కరికి గుర్తుకు రావాలి స్వాతంతి అమర యోధుల త్యాగాన్ని వారి జ్ఞప్తిగా తెచ్చుకోవాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ భాగంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడిమ ప్రభుత్వం ప్రభుత్వ పరంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు మరి నిన్న ఈరోజు రేపు కూడా అనుపతి నియోజకవర్గంలో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ రాజమండ్రి అర్మన్ నియోజకవర్గంలో కూడా కార్యక్రమంలో మరి పెద్దలు వీర్రాజు గారు అదేవిధంగా ఇతరులు శ్రీనివాస్ గారుగా కలిసి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్క పౌరులు కూడా భారతదేశ సమగ్రతను సార్వభౌమాధికారాన్ని వేంపాడంలో ప్రముఖ పాత్ర పోషించాలని పోవించాలని